ఇప్పటి తరంగా మేము అంటే ఈ జనరేషన్ నుంచి ఈ దేశం నుంచి ఏమి ఆశిస్తున్నాం, మేము ఈ దేశం నుంచి ఏం కోరుకుంటున్నాం అని ప్రతి ఒక్క యువకుడిని అడిగితే మాకేమి ఇవ్వమని అడుగుతున్నాం ఈ దేశం నుంచి అంటే శాంతిని మాత్రమే. అయితే ఈ ఆపరేషన్ కగార్ మొదలైనప్పటి నుంచి జరుగుతున్న పరిస్థితులు అన్నీ మన అందరికీ తెలుసు. ఇప్పటి వరకు అందరూ కూడా ఆ విషయాలు చాలా పాయింట్స్ మాట్లాడున్నారు. ఎక్కువ వరకు ఈ ఆదివాసులకి జర నష్టం జరగడం, మహిళలు నష్టపోవడం, చిన్నపిల్లల మీద కూడా ఎక్కువ వరకు అంటే ఎంత మానసికంగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టంతో పాటు మానసికంగా కూడా ఈ ఆదివాసీలందరూ కూడా అదేవిధంగా ఈ జరుగుతున్న చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలందరూ కూడా ఇబ్బంది పాలవడం మనం చూస్తూనే ఉన్నాం. ఇంతకుముందు తమ్ముడు అన్నట్టు చంపడం కన్నా కూడా మాట్లాడడం పెద్ద విషయం. సో మీరు ప్రపంచం ముందర విశ్వగురువుతో పాటుగా ప్రపంచం మొత్తం శాంతిని భారతదేశమే మొత్తం ప్రచారం చేస్తుంది, మా నుంచే అన్ని రకాల ఇవి వెళ్తున్నాయి అని చెప్పి మనం ప్రచారం చేసుకుంటున్నప్పుడు దేశం లోపల జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులకి సంబంధించి కూడా శాంతియుతమైన మార్గాన్ని ఎందుకు ఎంచుకోకూడదు, మనం ఎందుకు మాట్లాడకూడదని ప్రజాస్వామికవాదులందరూ ప్రశ్నిస్తున్నప్పుడు వాళ్ళందరితో కలిసి గొంతెత్తి నిలబడాల్సినటువంటి అవసరం ప్రజాస్వామికవాదులకు ఉంది. అలాగే ప్రజాస్వామ్యాన్ని ప్రేరి ప్రేమించే ప్రతి ఒక్కరూ, రాజ్యాంగాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు, రాజ్యాంగ పరిరక్షణ జరగాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంపై మాట్లాడి ఇవి వద్దు, ఈ ఇంకా ఈ ఆపరేషన్ ఆపేసి చర్చలకి మేము సిద్ధంగా ఉన్నామన్నప్పుడు మీరు కూడా చర్చలకి రండని ఆహ్వానిస్తున్నప్పుడు వినమని మేమందరం కూడా కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉన్న యువత అందరికీ కూడా వీలైతే మీరు మాకు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయండి. మేము యుద్ధాలని కోరుకోవటం లేదు, అది బహిర్గత యుద్ధమైనా అంతర్గత యుద్ధమైనా సరే మేము శాంతినే కోరుతున్నాం. మా యువతరం అందరం కూడా ప్రజాస్వామ్యాన్ని ఇష్టపడే ప్రతి ఒక్క యువత కూడా శాంతి చర్చలకి రావాల్సిందిగా ప్రభుత్వాన్ని విన్ విన్నవిస్తూ thank you.